అందరికీ నమస్కారం, నేను రమేష్. ప్రస్తుత భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న అతి ముఖ్యమైన సమస్యలు ఒక మూడు ఉన్నాయి సమస్యలు. ఈ మూడు ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మొదటిగా పట్టి పీడిస్తున్న సమస్య హిందువులు అనుకునే హిందువులు. ఇప్పుడు మనం చూస్తే హిందువులు అన్నదానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మానికి సంబంధించి మాట్లాడుతున్నప్పుడు ఒక విషయం చెప్పారు. భారతదేశం తరతరాలుగా ఎన్నో విపరీతమైన అంటే డిఫరెంట్ మతాల వాళ్ళందరికీ హక్కును చేర్చుకుంది. మహమ్మదీయులు, జైన్లు, బౌద్ధులు, మీ ఇష్టమే ఏ పేరు చెప్పినా. అంతే తప్పితే హిందూ ధర్మం ఎప్పుడూ ఎవరిని వ్యతిరేకించలేదు. ఎందుకంటే హిందువుల్లో ఎలా చాలామంది దేవుళ్ళని వాళ్ళని పూజిస్తారో అలాగే మీరు కూడా ఇంకెవరిని పూజిస్తున్నారు, హ్యాపీగా పూజించుకోండి అన్న ఉద్దేశంతో ఎవరిని ఎప్పుడూ వ్యతిరేకించలేదు. కానీ ఎవరి ధర్మం వాళ్ళు మర్చిపోవడం మొదలుపెట్టారు. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని మన ధర్మాన్ని మనం గౌరవించడం మానేసి పక్క ధర్మానికి ఏదైనా జరిగితే పరిగెట్టుకుంటూ వచ్చే ప్రకాష్ రాజు లాంటి మనుషులు సొసైటీలో ఎక్కువైపోయారు. అంతేగాని వీడికి స్వధర్మం తెలియదు. అంటే ఈ మన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంటి, మన ధర్మంలో మనం ఏం నేర్చుకోవాలి, మన ధర్మాన్ని మనం ఎలా గౌరవించాలి, మన ధర్మాన్ని గౌరవించే వాళ్ళు మనం ఎలా గౌరవించాలి అన్న విషయం తెలియదు. ఇది సేమ్ ఏంటంటే ఇంట్లో ఆవిడ అందంగా కనిపించదు, పక్కింటి ఆవిడ సో బ్యూటిఫుల్, సేమ్ కాన్సెప్ట్. ఇలాంటి ఎదవలు చాలా ఎక్కువైపోయారు భారతదేశంలో. అంటే ఇప్పుడు హిందువుల సంఖ్య ఒక వంద కోట్లు భారతదేశంలో అనుకుంటే ఒక యాభై నుంచి అరవై కోట్ల మంది ఎదవలే ఉన్నారు. ఈ ఎదవల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి మిగిలిన వాళ్ళు పడే నరక యాతన ఈ ఎలక్షన్లు, వాటిలో వచ్చే వీళ్ళు ఎన్నుకునే వాళ్ళు సమస్యలు, ఇవన్నీ. ఇది మొదటగా దీని నుండి బయటపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఎవడు ఈ గొర్రెల్ని ఎవడు మారుస్తాడు? ఎవడైనా మార్చగలడా? ఏదో అద్భుతం జరిగితే తప్పితే మార్చడం కుదరదు. ఎందుకంటే మీరు చూస్తే తిరుపతిలో జరిగిన లడ్డు ఇన్సిడెంట్ని సిపాయిల తిరుగుబాటుతో పోలుస్తారు. ఎందుకు పోలుస్తారంటే బ్రిటిష్ వాళ్ళు సిపాయిల తిరుగుబాటు అసలు ఎలా స్టార్ట్ అయిందంటే వాళ్ళు ఇచ్చిన తుపాకీలో కావాలనే క్యాట్రిడ్జ్లో ఓపెన్ చేసిన దగ్గర పంది కొవ్వు, బీఫ్ కొవ్వు పెట్టారు. ఎందుకంటే హిందువులు బీఫ్ ఆవుని ఇది చేస్తారు, ముస్లింలు పంది అంటే ఇది చేస్తారు. కాబట్టి వాళ్ళు దాన్ని కొరికితే కానీ ఆ క్యాట్రిడ్జ్ని వాడలేరు. ఈలోపు శత్రువు చంపేస్తారు కదా, నువ్వు దాని గురించి వెయిట్ చేస్తే.
అందుకే సిపాయిల తిరుగుబాటు జరిగింది. అలాగా ఏదో ఒక తిరుగుబాటు జరిగి ఈ గొర్రెలు ఏవైతే ఉన్నాయో హిందువుల్లో వీళ్ళందరూ పోతే, బ్రహ్మానందం గారు చెప్పిన ఉద్యోగులు పోతే దరిద్రం వదిలేస్తారు తప్పితే భారతదేశాన్ని కానీ వాళ్ళ కుటుంబం కూడా చాలా సంతోషిస్తారు, ఆనందిస్తారు తప్పితే ప్రపంచానికి వచ్చే నష్టమేం లేదు. వీళ్ళంతా భూమికి ఒక బరువుగా తయారయ్యారు. మన అదృష్టం బాగుంటే ఏదో అద్భుతం జరిగి వీళ్ళు వీళ్ళు మన మొదటి శత్రువులు. ఇక రెండో శత్రువులు మనం మాట్లాడుకోవాల్సిన శత్రువులు ఏంటంటే rahul gandhi గారి గురించి. అంటే rahul gandhi గారి కన్నా ముందు రెండవ అతిపెద్ద ప్రమాదమైన వ్యక్తులు దేశద్రోహులు. వీళ్ళు దేశభక్తులు అనుకునే దేశద్రోహులు. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. వీళ్ళు ఎవరైతే దేశభక్తులు అనుకుని ఓట్లు వేస్తున్నారో వీళ్ళు ఒక్కసారి ఒక rahul gandhi గారు అమెరికా వెళ్ళి ఏం మాట్లాడుతున్నారు అన్న విషయాన్ని ఒక్కసారి ఆలోచించాలి. భారతదేశాన్ని తక్కువ చేసి, నీచం చేసి, నికృష్టం చేసి చూపిస్తాడు. అదే మీరు ఓవైసీ గారు హైదరాబాద్ నుంచి ఆయన పాకిస్తాన్ వెళ్ళినా రేయ్ మా దేశం గొప్పదిరా అని చెప్పొస్తాడు. ఇది చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కనిపిస్తుంది మీరు చూస్తే. అంటే ఓవైసీ గారికి ఉన్న జ్ఞానం ఇది కూడా ఫ్యూచర్ భారతదేశ ప్రధానమంత్రిని గర్వపడే ఈ దేశ ద్రోహులు ఎవరైతే ఉన్నారో, దేశభక్తులు అనుకుని బతుకుతున్న వాళ్ళు, వాళ్ళకి కొంచెం కూడా అర్థం కాదు. ఎవరైతే దేశాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారో వాళ్ళకి ఓట్లు వేయడానికి వీళ్ళకి మనసు ఎలా వస్తుంది అనేది నాకు ఈ రోజుకి అర్థం కాని పరిస్థితి. మనం పోరాడుతుంది మళ్ళీ ఈ రెండో అతిపెద్ద శక్తి. ఇక మూడో ప్రమాదకరమైన శక్తి rahul gandhi గారు. ఒక వ్యక్తి గురించి ఇలా మాట్లాడాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ బీజేపీలో బీజేపీ బదులు కాంగ్రెస్, కాంగ్రెస్ బదులు బీజేపీ గెలిస్తే భారతదేశానికి పెద్దగా నష్టమే ఉండదు. ఎందుకంటే మహా అయితే బీజేపీ వాళ్ళు తొందరగా నేర్చుకుంటారు, ఆర్థిక వ్యవస్థని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఆర్థిక వ్యవస్థ కొంచెం స్లోగా వెళ్తుంది. అంటే ఒకప్పుడు రోడ్ల మీద గతకలు ఉన్నట్టు అలా వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళ స్టైల్ వేరే ఉంటుంది. లాభ నష్టాలు ప్రతి పార్టీ వల్ల లాభ నష్టాలు ఉంటే వాటిని బేరీ చేసుకోవచ్చు అక్కడ వరకే. కానీ అదే rahul gandhi గారిని తీసుకుంటే ఆయన మనస్తత్వమే డిఫరెంట్ కంప్లీట్గా. ఆయన ప్రతి రాష్ట్రాల్లో వాళ్ళు ఇప్పుడు ఇస్తున్న హామీలు ఏవైతున్నాయో అవన్నీ రాష్ట్రాలన్నింటినీ దివాలా తీసేస్తున్నాయి. మీరు చూస్తే కాంగ్రెస్ పాలిత రాష్ట్రం ఒక్కటి మీకు దివాలా తీయని రాష్ట్రం అంటూ లేదు. హిమాచల్ ప్రదేశ్ వాళ్ళు అక్కడ ప్రజలకి, అక్కడ ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చే పరిస్థితులు లేరు.
అలాగే ఇంకా మిగిలిన చాలా రాష్ట్రాల గురించి ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళు అధికారంలో ఉన్న ప్రతి రాష్ట్రం బయటకు వచ్చేసరికి బుస్ దాని పని అయిపోద్ది. కారణం ఏంటంటే మీరు జాగ్రత్తగా చూస్తే ఎలక్షన్లో ఇచ్చే హామీలు ప్రతి వాళ్ళు ఇస్తారు, ప్రతి పార్టీ వాళ్ళు ఇస్తారు. కానీ అభివృద్ధికి సంబంధించి ఎంత పర్సంటేజ్ ఇచ్చారు, ఒక ఎంప్లాయీస్ని పెన్షన్స్ని వాళ్ళకయ్యే ఖర్చు ఎంత ఉంది, మిగతా మన సంక్షేమ పథకాలు వాటికి ఇచ్చే ఖర్చు ఎంత ఉంది, ఈ మూడు చాలా ఈజీగా తెలిసిపోతాయి. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చే ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు, ఫ్రీ పథకాలు మిగతా వాటితో పోలిస్తే ఒక రేంజ్లో ఉంటాయి. అవి కానీ ఇంప్లిమెంట్ చేసిన ఏ రాష్ట్రం బయటపడలేదు. హిమాచల్ ప్రదేశ్ మీకు ఎగ్జాంపుల్, అది ఇప్పట్లో బయటపడలేదు, మీకు సమస్య లేదు. అలా ఇంకా దివాలా తీసే రాష్ట్రాలు రాబోయే రోజుల్లో వీళ్ళు హర్యానాలో గట్రా ఓటు వేస్తే అది నెక్స్ట్ రాష్ట్రం, ఇంక చెప్పనవసరం లేదు. కర్ణాటక, అసలు నిజంగా కర్ణాటకని ఇలా కూడా తయారు చేయొచ్చా అనడానికి సిద్ధరామయ్య గారు, అక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. అంటే ఇంకా సర్వైవ్ అవ్వగలుగుతున్నారంటే బెంగళూరు లాంటి ప్లేసుల నుంచి వచ్చే రెవెన్యూ వల్ల, లేదు అంటే ఆ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న రేవంత్ రెడ్డి గారిని అసలు నేను కాంగ్రెస్ వ్యక్తి అని అన్నే అన్న, తెలుగుదేశంకి సంబంధించిన వ్యక్తి ఆయన, అనుకోకుండా కాంగ్రెస్లో ఉన్నారు. అందుకని ఆయన డైనమిజం వేరేగా ఉంటుంది, చేసే పనులు వేరే విధంగా ఉంటాయి. మిగిలిన వాళ్ళు ఎవరికి ఆ సీన్ ఉండదు. అందుకనే మీరు ఏ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఉన్నాయో అవన్నీ దివాలా. అంటే రేపు పొద్దున కాంగ్రెస్ దేశంలో వస్తే మనందరం దివాలాకి చాలా రెడీగా ఉండాలి. మరొక శ్రీలంక, మరొక బంగ్లాదేశ్, మరొక మాల్దీవ్స్ భారతదేశం అవ్వడానికి డౌట్ ఏమీ లేదు. ఎందుకంటే వీళ్ళు ఉన్న సంక్షేమ పథకాల్ని నెక్స్ట్ ప్రభుత్వంలో రావడానికి వీళ్ళు ఎన్ని ఫ్రీబీస్ ఇస్తారో మీరు ఇప్పటి నుంచి చెప్పేయచ్చు. అందులో సగం ఇంప్లిమెంట్ చేసిన దేశం దివాలా తీస్తుంది. అంటే ఇందాక నేను చెప్పిన రేషియోలో మనుషులకు జీతాలు ఇవ్వడానికి, సంక్షేమ పథకాలు ఇవ్వడానికి వచ్చే డబ్బులు రెవెన్యూకి బేరీజ్ అవ్వదు. రాష్ట్రం ఖచ్చితంగా ఐఎంఎఫ్ నుంచి వాటి నుంచి అప్పులు చేస్తుంది, ఆ తర్వాత దివాలా తీస్తుంది. ఇది తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. కానీ ఎవరికి అర్థమవుద్ది? ఇంతకుముందు చెప్పాను కదా, బోల్డ్ మంది ఉన్నారు హిందువులు అనుకుని హిందువులు, దేశభక్తులు అనుకునే దేశద్రోహులు. మన పోరాటం వీళ్ళతోనే. దేశం ఎటుపోయినా వీళ్ళకి అవసరం లేదు. మనకు కూడా ఇంకా వాళ్ళు ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఒకరితో ఒకరు కొట్టుకొని. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.